ఏదన్నా ఒక అంశం నుంచి మనం ఆ మంటలు పుట్టించి చలిగా కాసుకోవాలని చెప్పేసి అయితే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముందుంటారు. బీసీలంతా ఏకమై పోరాడాలని ఇప్పుడు సోయకొచ్చారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఏకమై పోరాడదాం కవితక్క, మన బీఆర్ఎస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా మన బీసీ బిడ్డను చేసుకుందాం. సరే, గతంలో 10 ఏళ్ళు అంటే అధికారంలో ఉన్నారు, బీసీలకు తగినంత ప్రాధాన్యత ఇచ్చిరా ఇయ్యలేదా మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఇప్పుడైతే అధికారంలో లేం కదా, ముఖ్యమంత్రి అయ్యే వరకల్లా మళ్ళీ మీ అన్ననో నువ్వు మీ బావనో ఎవరో ఒకరు ముఖ్యమంత్రి అయిదురు. కానీ అప్పటిదాకా ఈ 3-4 ఏళ్ల మందమన్నా మా బీసీ బిడ్డకి ఎవరికైనా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇయ్యరి. నాకు ఇస్తా అంటే నేను కూడా బీఆర్ఎస్ లో జాయిన్ అవుతా. బీసీలకు పదవులు వస్తున్నాయి కదా. బీసీ సాధికారత కోసం కొట్లాడేది ఉంటే, బీసీకి రాజ్యాధికారం రావాలని మీకు ఏమైనా ప్రేమ ఉంటే, బీసీల మీద మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే బీసీలకు మీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇయ్యరి. ఎంతమంది జిల్లా అధ్యక్షులను వాళ్ళని వీళ్ళను మీరు బీసీలను చేసిరు మీ పార్టీ.